హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నానండి, నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఏంటనుకుంటున్నారా? ఎగ్ పఫ్ అండి. ఎగ్ పఫ్ ఇంట్లోనే మనం ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు ఓవెన్ లేకపోయినా సరే ఈజీగా అయితే చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. బయట మనం కొనిపెట్టే కంటే ఇంట్లో చేసుకుంటే హెల్త్ పరంగా కూడా మంచిదండి. బయట కొనుక్కుంటే మనకి ఈచ్ ఒకటి 20 రూపీస్ అలా ఉంటుంది. మనకు తక్కువ బడ్జెట్లో కూడా అవుతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. అందరూ అయితే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే ఈరోజు ఎగ్ పఫ్ అయితే చేశాను. ముందుగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే నేనైతే 5 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 5 ఎగ్స్ని అయితే ఉడకబెట్టేసుకోవాలి. ముందుగా అయితేనే గుడ్లు అయితే బాగా ఉడకబెట్టాలండి. ఉడికించుకుందాం. గుడ్లు ఉడికి లోపు అయితే మనం పిండి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కప్తో అయితే నేను 2 కప్స్ పిండి అయితే తీసుకున్నాను. జల్లించేసుకుని వేస్తానండి, అందుకని వీడియో చూపించలేదు నేను. 2 కప్స్ వేసానండి ఆ కప్ తోటి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసాను. మన దగ్గర వెన్న ఉంటే కనుక బటర్ వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ అయితే లేదండి. నేను ఏం చేశానంటే నెయ్యి అలాగే ఆయిల్ అయితే వేడి చేశాను. వేడి చేసి అయితే వేడిగా అయితే వేసానండి. వేడిగా వేయటం వల్ల అయితే మన గుల్లగా అయితే వస్తుంది. బటర్ ఉంటే కనుక మీ దగ్గర బటర్ వేసుకోండి. బటర్ లేని వాళ్ళు ఎవరైనా సరే నెయ్యి ఆయిల్ వేడి చేసుకుని వేసుకుని పిండి అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి అయితే చాలా బాగా మిక్స్ చేయాలి. పిండి మనం కలపడంలోనే తెలుస్తుందండి. అవి గుల్లగా కూడా వస్తాయి. పొర పొరలాగా బయట పఫ్ అయితే ఎలా ఉంటుందో అలాగే పొర పొరలా అయితే వస్తుందండి. పఫ్ అయితే చాలా బాగా వస్తుంది. పిండి మనం బాగా కలుపుకోవాలి ముందుగా అయితేని. ఆయిల్ని ఎలా మరగబెట్టి అయితే వేయండి నెయ్యి అని. వెన్న లేకపోతే వెన్న ఉన్న వాళ్ళు అయితే వెన్న వేసుకోండి. ఈ విధంగా అయితే అది బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అయితే పిండిని బాగా ముద్దలా కలుపుకోవాలండి. పిండి అయితే చాలా స్మూత్గా అయితే వచ్చిందండి. నూనె నెయ్యి వేడి చేసేయడంలో అయితేని. నేనైతే మైదా వేసాను. మీకు కావాలంటే గోధుమ పిండి వేసుకోవచ్చు, లేదా అది సగం ఇది సగం కూడా వేసుకోవచ్చు. కానీ పఫ్కి అయితే మాత్రం మైదాతో చేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. హెల్త్ పరంగా అయితే గోధుమ పిండి అయితే చేసుకోవచ్చు. టేస్ట్ రావాలి మనకి, బయట తిన్నట్టే ఉండాలంటే మైదా అయితే చేసుకోవాలి. అప్పుడప్పుడు చేసుకునేదే కాబట్టి మైదా అయితే చేయండి, టేస్ట్ అయితే బాగా వస్తుంది. పిండిని అయితే ఈ విధంగా బాగా మదాయించి అయితే కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే పిండి అంత బాగా పఫ్స్ అయితే బాగా వస్తాయండి. పిండిని చూడండి, నేనైతే పావు గంట పైనే కలిపానండి పిండి అయితే. ఈ విధంగానే మన చేతికైతే అంటుకోదండి, మనం వేసిన క్వాంటిటీని బట్టి ఆయిల్ అవిని. ఈ విధంగా పిండి అయితే బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసానండి. పిండి అయితే నానుతుందని బాగానే దీన్ని నానబెట్టానండి. పిండిని అయితే ఒక 10 మినిట్స్ అలా ఉంచేయాలి. బాగా మాత్రం కలుపుకోండి. మీరు కలుపుకోవడంలో పఫ్స్ అయితే బాగా వస్తాయండి. ఓకేనా? ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను పిండి అయితేని. అలాగే ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. ఎగ్స్ ఉడికిన తర్వాత వీటిని అయితే నేను నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేశాను. ఒలిచేసానండి. ఒలిచేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను.
అలాగే ఇప్పుడు మన కర్రీకి అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకోవాలండి. ముందుగానే స్పైసీగా కావాలంటే ఆనియన్స్ అవి వేసుకోవాలి కదండి. నేనైతే గిన్నె పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు అయితే వేసానండి. కర్రీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైతే ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. నేను ఆ రోజైతే కరెక్ట్గా సరిపోయిందండి మాకైతేనే. మీరైతే మీ కర్రీని ఎక్కువ కావాలనుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువలో ఆనియన్స్ అయితే వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత అలాగే సాల్ట్, పసుపు వేసానండి. వేసి అయితే బాగా వేగించుకోవాలి ఆనియన్స్ అయితేని. దీనికైతే స్పైసీగా చేసుకోవాలండి. మసాలా స్పైసీగా చేసుకుంటే కర్రీ పఫ్ అయితే స్పైసీగా ఉండి బాగుంటుందండి. బయట తిన్నట్టే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి నేను చేసింది అయితేని. ఆనియన్స్ వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలండి, దానికి సరిపడా కారం కూడాని. కొంచెం గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా వేసానండి. వేసి అయితే బాగా కలిపేసుకొని ఇది బాగా మగ్గించేయవలసిన అవసరం అయితే లేదండి. బాగా మగ్గిపోవక్కర్లేదు మన కూరలాగా అయితేనే. ఒకసారి అయితే పచ్చివాసన పోయినంత వరకు కారం అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగించేసుకోవాలి. వేగించేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి అయితే దింపేసి పక్కన పెట్టేశానండి. పఫ్కి అయితే స్టఫ్ రెడీ అండి. కర్రీ అంటే ఇంక ఇంతేనండి, ఎగ్ పెడతాం కాబట్టి మనం ఆనియన్స్ అండి, ఓన్లీ ఆనియన్స్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది రెడీ అయిపోయింది కదండి. ఎగ్ని అయితే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. వీటిని అయితే హాఫ్ కట్ చేసుకోవాలండి. ఎగ్ ఆఫ్ అయితే చేస్తాను ఎగ్స్ అన్నీ కూడాని. నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కదండి. 5 ఎగ్స్ 10 పఫ్స్ అయితే అవుతాయండి మనకి. తెలుసు కదండి, ఒక్కొక్క ఎగ్ 2 అయితే చేసుకుంటాము. కట్ చేసి అయితే పక్కన పెట్టానండి. ఇప్పుడైతే పఫ్కి ఏం చేయాలో చూద్దామండి. పిండిని మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా మదాయించుకుని కలుపుకోవాలి మనం చేసేటప్పుడు అయితేని. చిన్న చిన్న బాల్స్లో అయితే చేశానండి. చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. అసలు చేతికైతే అంటుకోవట్లేదండి, పిండి అయితే చాలా స్మూత్గా ఉన్నది. పిండిని చూస్తేనే సరదా వేసిందండి. ఈ విధంగా అయితే మనం బాల్స్లో అయితే చేసేసుకోవాలి పిండిని అంతా కూడాని. మనం చిన్న చిన్న చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి చేసుకోవడానికి అయితేనే. నేనైతే కొంచెం పెద్దగా చేశాను, మీకు ఇంకా కావాలంటే చిన్నగా అయితే చేసుకోవచ్చండి. ఒక 10 అయితే చేశానండి నేను ఉండలు. ఈ విధంగా అయితే చేసేసి పక్కన పెట్టాను. వీటిని అయితే పల్చగా పూరీల్లాగా అయితే బాగా పల్చగా ఒత్తుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో అయితే ఎంత పల్చగా ఒత్తానో అంత పల్చగా ఉండాలండి. ఎంత పల్చగా ఒత్తితే అంత పల్చగా పొరలు అయితే వస్తాయి. మన దగ్గర ఉన్న పూరీలన్నీ కూడా ఈ విధంగా అయితే పల్చగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, అసలు అంటుకోవట్లేదండి ఆయిల్ అది దాంట్లో వేసిన దానికి. లైట్గా మనం పిండి పొరుపుకుని అయితే చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉందండి, మనకి బేగా కూడా స్ప్రెడ్ అయిపోతుంది అది. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా చేస్తానండి నేను. మీకు చూస్తేనే తెలుస్తుంది ఎంత పలచగా వస్తుందో అది.
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయండి పఫ్స్ అయితేనే. అందరూ ట్రై చేయొచ్చు, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు టైం ఉన్నప్పుడు అలాగే సహాయం చేసే వాళ్ళు ఎవరైనా పక్కన ఇంకొకరు హెల్ప్ తీసుకుని అయితే చేసుకోవచ్చు, మనకి ఈజీగా ఉంటుందండి. చాలా ఈజీ రెసిపీ అండి, కష్టమేం కాదు ఇది, అల్లిపోక్కర్లేదు మనము. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా చేస్తానండి నేను, చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వన్ బై వన్ ఇది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక పూరీని అయితే తీసుకుని ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసి దాని మీద అయితే కొంచెం మైదా పిండి అయితే వేయాలి. అలాగే మన దగ్గర ఉన్న దాంట్లో నేను 5 వేసానండి, మొత్తం 5 లేయర్స్ అయితే వేసాను. 10 పూరీలు కదండి, 2 టైమ్స్ అయితే తీసుకున్నాను అవి. ఇలా 5 పూరీలు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పిండి వేసుకుంటాం మనం, వేసుకోవాలండి. మనకు అప్పుడే లేయర్స్ అయితే ఎక్కువ వస్తాయి, అలా బయట తిన్నట్టే ఉంటుంది టేస్ట్ అయితేనే. మీకు వీడియోలో అయితే చూపించానండి నేను. 5 వేస్తాను పూరీలు అయితేని. ప్రతి పొరకి పొరకి మాత్రం ఆయిల్ అప్లై చేసుకుని పిండి అయితే వేసుకోవాలండి, అప్పుడే పొరలు అయితే బాగా ఇడతాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి వీటిని అయితేనే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా పొరలు ఎక్కువ విడాలంటే మాత్రం ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుని పిండి అయితే వేసుకోవాలండి. 5 అయితే వేస్తాను. వేసేసి దీన్ని కూడా బాగా నొక్కేసుకోవాలండి. బాగా నొక్కేసి ఒకసారి మళ్ళీ మనం పూరీలాగా అయితే చేసుకోవాలి మొత్తం అంతా. నాకు అదంతా అయిపోయిందని మళ్ళీ పేపర్ అయితే వేసుకున్నానండి. పేపర్ వేసుకుని మళ్ళీ చేశాను. బాగా పలచగా అయితే వత్తాలండి మళ్ళీ నది, అందుకని దీని మీద అయితే అవ్వలేదు నాకు. ఆల్రెడీ పెద్ద చేశానండి ఉండలు అయితే నేను, అందుకని మళ్ళీ అది తీసేసి పేపర్ వేసుకుని పేపర్ మీద అయితే చేశానండి నేను. బాగా పలచగా అయితే ఒత్తుకోవాలి మనం మళ్ళీని. ఈ 5 వేసిన తర్వాత కూడా బాగా పలచగా ఒత్తాలండి. ఎంత పలచగా ఒత్తితే అంత క్రిస్పీగా అయితే వస్తాయి. మనకు వీలైనంత వరకు ఎంత పలచగా ఒత్తగలమో అంత పలచగా అయితే ఒత్తేసుకోవాలి దీన్ని అయితేని. లేయర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా బయట తిన్నట్టే వచ్చింది యాజ్ it is. మీరు కూడా ట్రై చేయండి. నేను ట్రై చేసి బాగున్నదన్న తర్వాతే మీకైతే వీడియో పెడుతున్నానండి. ఖచ్చితంగా చేయండి అందరూ కూడాని. ఈ విధంగా బాగా అయితే పలచగా ఒత్తేసానండి. ఒత్తేసిన తర్వాత 4 సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి మనము. 4 సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత కట్ చేసిన వేస్ట్ కూడా మనం పడేయక్కర్లేదండి, మళ్ళీ చేసుకోని అవసరం లేదు. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే ఉపయోగపడతాయండి 4 సైడ్స్ కూడాని. వాటిని కూడా వేస్ట్ అయితే చేయని అవసరం లేదు మనము. చూడండి, నేనైతే చాలాసేపు అయితే ఒత్తాను పలచగా అయితేనే, అది పలచగా వచ్చేంత వరకు అయితేనే ఈ విధంగా అయితే ఒత్తుకోవాలండి మనము. ఎంత పలచగా ఒత్తుకుంటే అంత బాగుంటుందండి పఫ్ అయితేనే. నాకు టైం అయితే ఒక గంట అయితే పట్టిందండి మొత్తం ఈ 10 పఫ్స్ ప్రిపేర్ చేయడానికి అయితేనే. 4 సైడ్స్ అయితే కట్ చేస్తానండి షేప్ కోసం అయితేనే.
ఇది ఒకటి కలిపి 4 అవుతాయండి. 4 పఫ్స్ అయితే వస్తాయి మనకి. ఇదైతే చిన్నది వచ్చిందండి బాగానే. చిన్నది రావడంలో నేను అది మళ్ళీ చేశాను. మామూలుగా అయితే 4 పఫ్స్ అయితే అవుతాయండి ఒక్కొక్కటిని. దాన్ని బట్టి మనం చేసుకోవాలి. మళ్ళీని పలుచగా కావాలంటే మళ్ళీ దీన్ని పలుచగా ఒత్తుకోవచ్చండి కట్ చేసిన తర్వాత. అవిని మొత్తం అన్నీ కూడా అలా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అన్నీ చేశానండి మళ్ళీని. చాలా ఈజీగా ఉన్నదండి, టేస్ట్ కూడా బాగా వస్తాయి. ట్రై చేయండి. బయట ఎప్పుడు కొనుక్కుని తింటామండి, అప్పుడప్పుడు మనకు టైం ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసి పెట్టండి. పిల్లలకైతేనే చాలా ఇష్టంగా అయితే తింటారు ఏవైనా సరే. ఇదైతే చాలా పెద్ద అయిపోయిందండి. మీరు బాల్స్ అయితే చిన్నవి తీసుకున్నా పర్లేదు, చిన్నవి చేసుకోవచ్చు. లేదంటే మీకు ఇలా అవ్వదు అంటే మనం పరోటాలు చేసుకుంటాం కదా, అలాగా ఫోల్డ్ చేసుకుని కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే పొరలు అయితే ఎక్కువ రావు. ఈ విధంగా అయితే చేయండి. మా పిల్లలు అయితే ఇలా స్నాక్సే ఇష్టపడతారండి ఎక్కువ. ఇలాంటివి ఎగ్ పఫ్స్ అని, పానీపూరి, నూడిల్సు, మంచూరియా ఇలాగే ఇష్టపడతారండి. అందుకని నేనైతే ఎక్కువ ఇలాగే ప్రిపేర్ చేస్తుంటాను టైం ఉంటే కనుక. దీన్ని కూడా నేను 6 పీసెస్ అయితే చేశానండి. అంటే నాకు 10 కావాలి కదండి, అందుకనే సరిపెట్టి దానికైతే చేశాను. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందైతే కర్రీ పెట్టానండి. మనం ముందుగానే కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, కర్రీని అయితే పెట్టి ఎగ్ని అయితే ఇలా తిరిగేసి అయితే పెట్టుకోవాలి. అలాగే కొంచెం తడి చేసుకోవాలండి, వాటర్ తడి అయితేనే. నేను వీడియోలో దీంట్లో అయితే చూపించలేదు, వాటర్ తడి అయితే పెట్టానండి నేను. తడి చేసి ఈ విధంగా అయితే గట్టిగా నొక్కోవాలండి. 4 సైడ్స్ కూడా నొక్కాలి మనము. ఈ విధంగా ఫోల్డింగ్ అయితే మొత్తం అన్నీ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. తడి పెట్టుకుంటే మనకైతే అసలు ఇడిపోదండి ఎక్కడని, అసలు వెళ్ళలేదండి ఎగ్ పఫ్ అయితేనే. చాలా బాగా వచ్చింది, షేప్ కూడా బాగా వచ్చిందండి చేయటము. అలాగే ఫ్రై కూడా బాగా అయినాయి. ఓవెన్ లేకపోయినా పర్లేదండి, మనం ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. అలాగే కేక్ లాగా కూడా పెట్టవచ్చండి. స్టీమ్ చేస్తున్నారు, స్టీమ్ చేస్తే కనుక అలా టేస్ట్ అయితే ఉండదండి ఎగ్ అదిని. పఫ్ ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేస్తేనే బాగుంటుంది. ఈ విధంగా చేసి ఇలాగే ట్రై చేయండి ఎవరైనా సరే. నేను ట్రై చేసి బాగున్నదన్న తర్వాత వీడియో అయితే చేస్తానండి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మన దగ్గర ఉన్న 4 సైడ్స్ కూడా నొక్కేసానండి. ఒకవేళ కర్రీ అంటే బయటకు వస్తుందో మనని. ఎగ్ కూడా బాగా ఫ్రై అయింది, టేస్ట్ కూడా బాగా వచ్చిందండి. ఈ విధంగా అయితే చేయండి. కర్రీ కూడా మొత్తం సరిపోయిందండి కరెక్ట్గా. నాకు మొత్తం పిండి అలా సరిపోయింది, కర్రీ సరిపోయిందండి అన్నింటికి కూడాని.
ఓవెన్ ఉంటే కనుక ఇలా 2 సైడ్స్ పెట్టుకోవచ్చు మనం. 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకుని అయితే పెట్టుకోవచ్చు అండి ఓవెన్ ఉంటే. ఓవెన్ లేని వాళ్ళు అయితే ఇలా చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా పెట్టేసుకోవాలండి. మా పిల్లల్ని వీడియో తీయమంటే మొత్తం అన్నీ కూడా తీసారండి నాకు. నేను ఎప్పుడెప్పుడు చేస్తానా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు పాపం. ఎగ్ పఫ్ నన్నైతే చాలా రోజులు బట్టి అయితే అడుగుతున్నారండి మా పాప, ఎగ్ పఫ్ చేయి, ఎగ్ పఫ్ చేయని. నాకైతే టైం కుదరక నేనైతే చేయలేదు. ఈ రోజైతే మళ్ళీ అడిగారండి, మళ్ళీ అడిగారు కదా చేసి పెడదామని అయితే చేశాను. ఇంకా టైం అయితే పడుతుందండి మనకి, టైం పట్టినా కానీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కరెక్ట్గా కూడా వచ్చాయి అన్నీ కూడా. మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తానండి. ప్రిపేర్ అయిన తర్వాత అప్పుడైతే ఆయిల్ అయితే పెట్టాను నేను. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఎక్కువ వేయడం వల్ల అయితే ఫ్రై అవుతాయండి, బాగా పొంగుతుంది. ఆయిల్ తక్కువ అయితే అది ఫ్రై అయితే అవ్వదండి, పొంగదు. ఆయిల్ అయితే ఎక్కువ వేయండి ఎవరైనా సరే. ఈ విధంగా వేసుకుని నేను మూడు మూడు వేసానండి. మూడు మూడు వేసి అయితే బాగా వేగించాను. బాగా కాగిపోకూడదండి ఆయిల్ అయితేనే, మళ్ళీ కలర్ ఎక్కువ వచ్చేస్తాయి. మనం బయట ఉన్నట్టే రావాలి కాబట్టి లైట్గా ఆయిల్ ఎక్కువ వేడి మరుగుపోక్కర్లేదండి. వేడి అయిన తర్వాత వేసుకోవాలి. స్టవ్ కూడా సిమ్లో మీడియంలో అయితే పెట్టుకోండి, సిమ్లో కాదు, అలాగని హైలోనే కాదు, మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోండి అటు ఇటు కూడా. మంచి కలర్ అయితే వచ్చాయండి, స్మెల్ బాగా వచ్చింది, టేస్ట్ బాగుంది, అన్నీ కూడా బాగున్నాయండి. బాగా కుదిరింది ఎగ్ పఫ్ అయితేని. ఫస్ట్ టైం అయితే చేశాను నేను. ఫస్ట్ టైం చేసినా సరే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా రెండు వైపులు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి మొత్తం అన్నింటినీ కూడాని. మనం వెజ్ కూడా చేసుకోవచ్చు, వెజ్ కర్రీ అలాగే ఆలు ఏదైనా సరే పెట్టుకుని చేసుకోవచ్చు అండి. ఈ విధంగా పఫ్స్ అయితేనే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో అయితే వెజ్ అది చూపిస్తానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా బాగా అయితే వచ్చాయి ఫస్ట్ టైం చేసినా సరేనని. ఈ విధంగా రెండు వైపులు అయితే బాగా వేగించుకోవాలండి. మంచి కలర్ అయితే వచ్చింది. కానీ ఎగ్ కదా చాలా జాగ్రత్తగా ఉండాలండి, పేలుతుందేమో అని అయితే భయపడ్డాను నేను. అంటే ఆఫ్ కట్ చేసాం కానీ కట్ చేసిన ఒక్కొక్కసారి అయితే చిటపట్లాడినట్టు అయితే అనిపించింది నాకు. కానీ పేలలేదు. కానీ ఒకసారి జాగ్రత్తగా ఉండడం మంచిది కదండి ఎవరైనా అని. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా వేగించుకోవాలండి రెండు వైపులా అయితేనే. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేయండి, ఎక్కువ వేయడంలో అయితే అవి బాగా పొంగుతాయండి, బాగా గుల్ల కూడా వస్తుంది. పిండి మనం కలుపుకోవడంలో ఉంటుందండి ఏదైనా. మనం బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ఎవరైనా సరే నెయ్యి నూనె ఏదైనా మరగపెట్టి వేసుకుంటే మాత్రం గుల్లగా వస్తాయండి. ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి, మరీ మరీ చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. టమాటా సాస్ కానీ అలాగే చిల్లీ సాస్ కానీ పైన అయితే వేసుకోవాలి. నేనైతే పక్కన అయితే వేసానండి. మేము వెంటనే తినేయరు కదా పిల్లలైతే, పైన వేస్తే మెత్తగా అయిపోతుందని. మీరైతే టమాటా సాస్ దాని మీద వేసుకుని అయితే తినేయచ్చు. చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. బాయ్ అండి.